అయితే hydra బాధితులు మనతో పాటు ఉన్నారు. అయితే వాళ్ళని అడిగి ఒక్కసారి తెలుసుకుందాం. అశోక్ గారు
మేడం నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం
అసలు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారండి మీరు అక్కడ?
మా తాత జమానా నుంచి ఉంటున్నాం మేడం మేము. మా తాతలు మా నాన్నలు అందరు అక్కడే ఉన్నాం మేము మేడం. మాకు బయట ఎక్కడ పోయింది తెలియదు తెలియదు. మేము పుట్టింది అందులోనే, మా తాత పుట్టింది అందులోనే, మా నాన్న వాళ్ళు పుట్టింది అందులో, మూసీ రివర్ పక్కనే. మాకు ఎఫ్టీఎల్ తెలియదు, బఫర్ జోన్ తెలియదు, ఏది తెలియదు. మళ్ళీ పోయి అందులో అందులోనే జీవనం సాగిస్తున్నాం మేము. మేము ఎలాగంటే మా తాత మాకు మా నాన్నకి ఇచ్చిండు, మా నాన్న మాకు కట్టుకోవడానికి ఇల్లు ఇచ్చిండు. మీరు కట్టుకోండి అంటే మా నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లె, అమ్మ నాన్న అందులోనే ఉంటాం మేము. ఇయర్ ఇయర్కి ఒకరు వచ్చి ఈ ఇయర్లో మనం ఈ ఫ్లోర్ వేసుకొని కట్టుకుందాం మ్యారేజ్ టైంకి. అంటే అంటే చిన్న చిన్న అమౌంట్ కొద్దిగా అమౌంట్ వేసుకొని చిట్టీలు వేసుకొని అమౌంట్ వేసుకొని మేము కట్టుకున్నాం మేడం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో అబ్బాయికి మ్యారేజ్ అవుతుందంటే తనకి ఇంకో ఫ్లోర్ కావాలని ఇస్తున్నాను. నువ్వు ఇస్తా డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నావు, దాంట్లో ముగ్గురం ఎక్కడ ఉంటాం మేము డబల్ బెడ్రూమ్లో? మాదేమో మాకు ఒక అప్పు చేసి ఇల్లు కట్టుకోవాలంటే ఒక ఫ్లోరు మాకు మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అది కూడా ముగ్గురు అన్నదమ్ములం వేసి కట్టుకుంటే. నువ్వు ఇచ్చే ఒక డబుల్ బెడ్రూమ్లో మా మా జీవితాలు మొత్తం ఎక్కడ ఇది చేసుకోవాలి మేము? మొత్తం స్పాయిల్ అయిపోయింది జీవితం
అయితే అశోక్ అశోక్ ఫస్ట్ మీకు చెప్పండి, hydra వాళ్ళు మీకు ఫస్ట్ ఏమన్నా నోటీసులు ఇచ్చారా?
మేడం. నోటీసు అంటే వాళ్ళు ఇవ్వలేదు మేడం. వచ్చారు, సర్వే చేసుకోరు, చెప్పలేదు కూడా. మీరు మీరు డాక్యుమెంట్ పేపర్లు ఇవ్వండి మీవి అంటే దేనికి సార్ అంటే మా ఏం చెప్పలేదు. వచ్చారు, అది అది ఎఫ్టీఎల్ అని చెప్పి దానిపైన రెడ్ మార్క్ వేసి వెళ్ళిపోయారు. దేని గురించి చేస్తున్నారు అంటే మేము ఇది తీసేస్తున్నామని ఓన్లీ వచ్చి తీసేస్తామే, డిస్మాంటిల్ చేసేస్తాం మీకు అని అంటే దేని గురించి చేస్తారు సార్? మేము ఏళ్ళ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడనే ఉన్నాం మేము, డిస్మాంటిల్ దేనికి చేస్తారు మీరు? మాకు ఏంది అనే పరిస్థితి, మా పరిస్థితి ఏంది అంటే లేదు లేదు మీరు ఖాళీ చేయాలి, మీరు త్రీ డేస్లో టైం ఉంది, త్రీ డేస్లో ఎక్కడ వెళ్తాం సార్ మేము? త్రీ డేస్లో త్రీ డేస్లో ఎక్కడ వెళ్ళి ఎక్కడ బతుకుతాము? మాకు చిన్నప్పటి నుంచి అందులో ఉన్నాము, అందులోనే పెరిగినాము. మేము ఎక్కడ వెళ్ళి ఇది జీవనం చేయాలి? మా పాపలు ఉన్నారు, చిన్న పాపలు, నాకు ఇద్దరు కూతుర్లు. నేను ఎవరి దగ్గర పోయి నా గోడు చెప్పుకోవాలి ఒకటి అర్థం కావట్లేదు. వన్ వీక్ నుంచి మేడం నైట్ డే మా గొంతులు కూర్చోపోయినావు అరిచి అరిచి అధికారులతోటి. ఎవరికి అడగాలి, ఎవరు రాలేరు మేడం, ఎవరు రాలేరు. ఓన్లీ మా బస్తీ వాళ్ళు, బస్తీ జనమే మేము ఫైట్ చేస్తున్నాం, ఆపాలి ఆపాలి. మీకు మా మా దగ్గర తీసుకొని ఏం లాభం మీకు? మా మీరు ప్రజాపాలన అంటారు, ప్రజల పాలన లేదు, మొత్తం శాడిస్ట్ లెక్క చేస్తారు మేడం వీళ్ళు. ఈ పార్టీ వాళ్ళు మొత్తం శాడిస్ట్. ఇంత ఇంతకుముందు మన రాజశేఖర్ రెడ్డి ఉండే, మనకు ఇంత ప్రాబ్లం కాలేరు, ఆరోగ్యశ్రీ అవి ఇచ్చారు, ఆపరేషన్లు అవి చేసుకున్న ఆయన ఆయన దాంతో మంచిగా అయింది. కానీ ఈయన వచ్చి రేవంత్ రెడ్డి అయితే చాలా ప్రాబ్లం క్లియర్ చేసేసిండు మేడం. ఎలా బతకాలో అర్థం అవ్వట్లేదు మాకు ఇప్పుడు.
రైట్.